హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఆర్టీసీ ఉద్యోగాలకి నోటిఫికేషన్ మనకి ఆ, నేరుగా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక. ఆ, ఇక్కడ చూసుకోవచ్చు, టీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో ఆ, నిర్వహి తార్నాకలో నిర్వహిస్తున్న నర్సింగ్ కళాశాలలో ఉన్న పలు ఖాళీల భర్తీకి ఆర్టీసీ తాజాగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్, ట్యూటర్ పోస్టులకి భర్తీ చేయనున్నారు. వీటిలో ప్రొఫెసర్ వన్, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్లో మూడు, ట్యూటర్లో రెండు ఖాళీలు ఉన్నాయి. సో ఎంఎస్సి నర్సింగ్ చేసి అనుభవం ఉన్నవారు ప్రాధాన్యత ఇస్తారు. ఎంపికైన అభ్యర్థులకి పోస్టులను బట్టి ఆధారంగా మనకి జీతం ఎంత ఉంటుందో ఇరవై వేల నుంచి యాభై వేల వరకు ఉంటుంది. నేరుగా ఇంటర్వ్యూ ఆధారంగానే అభ్యర్థులను ఎంపిక చేస్తాము. ఎటువంటి ఎగ్జామ్ కానీ ఏది ఉండదు. కేవలం మీరు ఎవరైతే ఎంఎస్సి నర్సింగ్ కంప్లీట్ చేశారో వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మొత్తం ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ ఆరు వేకెన్సీస్ కూడా అందులో పోస్టుల వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్, ట్యూటర్ ఈ మూడు రకాల ఉద్యోగాలకి ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ ఆరు పోస్టులకి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా కేవలం ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేయగానే మీకు జీతం ఎంత ఇస్తారు అంటే ఇరవై వేల నుంచి యాభై వేల వరకు జీతం ఇస్తారు. ఇక్కడ మనకి కొంత వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లోని తార్నాకలో నిర్వహిస్తున్నటువంటి నర్సింగ్ కళాశాలలో ఉన్న పలు పోస్టులకి భర్తీకి తాజాగా ఆ, నోటిఫికేషన్ జారీ చేసింది. కాబట్టి అందరూ అప్లై చేసుకో అంటే వెళ్ళడానికి ట్రై చేయండి, ఎంఎస్సి నర్సింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు. ఇంకా మొత్తానికైతే న్యూస్ అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసాను అనుకుంటున్నాను. ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా మన ఛానల్ చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.